Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ వంకాయ మజ్జిగ చారు రెసిపీని చూపించబోతున్నాను. వంకాయతో ఎన్ని రెసిపీస్ చేసినా సరే అవి హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా సింపుల్గా అయిపోతాయి. ఈ వంకాయ మజ్జిగ చారు చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకుని దాంట్లోకి సాల్ట్ వేసి కలిపి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వేయించిన జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడితో పాటు పసుపుని కూడా వేయండి. దీంట్లో మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ ని యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా ఇంగ్రీడియంట్స్ లో ఆయిల్ వేసి కలిపి రెడీగా ఉంచడం వల్ల వంకాయ ముక్కల్లో వేసి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత దీంట్లో పర్ఫెక్ట్ గా సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసి రెడీగా పక్కనుంచండి. నేను ఈ వంకాయ మజ్జిగ చారుకి పెద్ద సైజు వంకాయలు రెండు తీసుకున్నాను. వంకాయల్ని మీకు నచ్చిన విధంగా కట్ చేయొచ్చు. నేను ఇలా రౌండ్ గా కట్ చేస్తున్నాను. వంకాయ ముక్కలు కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్ లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ని బాగా వేడి చేయండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, ఆయిల్ వేసి కలిపి రెడీగా పెట్టుకున్న మిక్స్ ని దీంట్లోకి వేసి బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేస్తే త్వరగా మాడిపోతుంది. దీంట్లో కట్ చేసి రెడీగా పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. వంకాయ ముక్కలకి మసాలా బాగా పట్టిన తర్వాత సమానంగా సర్ది మూత పెట్టేసేయండి. వంకాయ ముక్కలు లోపల వరకు సాఫ్ట్ గా మగ్గేంత వరకు లో ఫ్లేమ్ లోనే అలా వదిలేసేయండి. వంకాయ ముక్కల్ని లో ఫ్లేమ్ లో స్లోగా మగ్గుతుండనివ్వండి. ఈ లోపు మీరు బౌల్లోకి కమ్మగా ఉండే చిక్కటి పెరుగు తీసుకోండి. దీంట్లో మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ ని యాడ్ చేసి విస్కర్ లేదా గరిటెతో ఫస్ట్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కొన్ని వాటర్ పోసి బాగా కలపండి. మజ్జిగ మరీ పలచగా ఉండకూడదు, ఇలా చిక్కగా ఉండాలి. వంకాయ మజ్జిగ చారుకి మజ్జిగ కమ్మగా ఉండి ఇలా చిక్కగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కరెక్ట్ గా మజ్జిగ మరీ పలచగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా తిక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. వంకాయ ముక్కలు సాఫ్ట్ గా మగ్గిన తర్వాత మూత తీసి రెండో వైపు తిప్పి రెండో వైపు కూడా బాగా ఫ్రై చేయండి. వంకాయ ముక్కలు రెండో వైపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వేయించిన వంకాయ ముక్కలు కొద్దిగా చల్లారిన తర్వాత మజ్జిగలో వేసేయండి. ఇంకా వంకాయ మజ్జిగ చారు తాలింపు వేయడం మాత్రమే మిగిలింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ లో ఆయిల్ వేయండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, రెండు ఎండుమిరపకాయలను సగానికి కట్ చేసి వేయండి. కరివేపాకుని శుభ్రంగా కడిగి కొద్దిగా ఎక్కువగానే వేయండి. కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. తాలింపు బాగా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని వేయించండి. లో ఫ్లేమ్ లో ఉల్లిపాయ ముక్కలు లైట్ గా సాఫ్ట్ గా అయ్యేంత వరకు వేయిస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు లైట్ గా సాఫ్ట్ గా అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం వేయండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించితే కారం మాడిపోయి టేస్ట్ మొత్తం మారిపోతుంది. కారం వేసిన వెంటనే కొద్దిసేపు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత మజ్జిగలో వేసి కలిపితే వంకాయ మజ్జిగ రెసిపీ రెడీ అయిపోతుంది. తాలింపు వేసిన తర్వాత ఎక్కువగా కలిపితే వంకాయ ముక్కలు విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. స్లోగా కలపండి. ఈ వంకాయ మజ్జిగ చేయడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వంకాయ మజ్జిగ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేడి వేడి అన్నంలో మజ్జిగ వేసి కలుపుకొని వంకాయ ముక్క నంచుకుని తింటే సూపర్ గా ఉంటుంది. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.